హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Yadagiri Dharmarapu. Welcome back our channel organic family. ఈరోజు మనం ఆ, వంట నూనెల గురించి తెలుసుకుందాం. ఈ వంట నూనెలు వచ్చేసి ప్యాకెట్లో మనం వాడుతున్న, ప్రజెంట్ వాడుతున్న వంట నూనెలు అన్నీ కూడా అసలు వంట నూనెలు కావండి అవి. కాబట్టి మీరు ఈ జబ్బులన్నిటికీ కారణం అదే అని నేను అంటున్నాను. నేననే వైద్య నిపుణులు అందరూ కూడా అదే సలహా చెప్తున్నారు. కాబట్టి మీరు డైరెక్ట్గా పల్లీలు కానీ ఏవైనా వేరుశనగలు అలాంటివన్నీ కూడా మీరు డైరెక్ట్ గానుగ దగ్గరికి వెళ్ళి పట్టించుకోవడం చాలా మంచిది. ఎందుకు చెప్తున్నానంటే మీకు ఒక కేజీ పల్లీలు నూట ఇరవై రూపాయలు ఉంటుంది. ఆ నూట ఇరవై రూపాయల పల్లీలతోటి మీరు ఆయిల్ గానుగ ఆయిల్ పట్టిస్తే మీకు త్రీ హండ్రెడ్ ఎంఎల్ అంత మించి రాదు. ఆ లెక్కన మీకు దాదాపు మూడు కేజీలన్నర పల్లీలు, మూడు కేజీలన్నర పల్లీలు అంటే మూడు వందల అరవై, నాలుగు వందల ఇరవై, నాలుగు వందల ఇరవై రూపాయలు పల్లీలు అవుతాయి. దాదాపు అతను ఒక హండ్రెడ్ రూపీస్ మేకింగ్ ఛార్జెస్ తీసుకుంటాడు. మొత్తం ఐదు వందల ఇరవై రూపాయలు. బాటిల్ అవన్నీ లెక్కేసుకుంటే ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అక్కడే పడుతుంది. మీరు గుర్తుపెట్టుకోండి, ఫోర్ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ లోపు గానుగాయలు దొరికితే అది హండ్రెడ్ పర్సెంట్ కల్తీ. ఇదైతే గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీరు డైరెక్ట్ అక్కడికి వెళ్ళి పట్టించుకోవడం మంచిది. కానీ నూట పది రూపాయలకు మనకు ఎక్కడైనా కూడా నూట పది రూపాయలకు ఆయిల్ ప్యాకెట్ దొరుకుతుంది. కాబట్టి మీరు గమనించండి ఒకసారి, మనం ఎంత కల్తీ తీసుకుంటున్నాం అనేది మీకు అర్థమవుతుంది. దయచేసి వీలైనంత వరకు ఈ కల్తీలను అరికడదాం. కల్తీలను అరికట్టాలంటే ఇది కేవలం మన వల్లనే అవుతుంది, ఏ ప్రభుత్వాల వల్ల అవ్వదు. ఎందుకంటే సెల్ఫ్గా మనమే చేంజ్ అవ్వాలి, మన ఆరోగ్యాలు మనమే కాపాడుకోవాలి. కాబట్టి చెప్తున్నాను, దయచేసి మీరు ప్యాకెట్ ఆయిల్ వాడకండి. దానివల్ల హా గుండె సంబంధించిన సమస్యలు గుర్తుంచుకోండి. ఏదో ప్రాబ్లం వచ్చి హాస్పిటల్లో చేరి లక్షలు పెట్టడం కంటే ముందు నుంచి ఆరోగ్యాన్ని కాపాడుకొని వెయ్యి రూపాయలు పెట్టడం తప్పేం లేదు. ఒకేసారి లక్ష పెట్టడం కంటే అందరూ అఫోర్డ్ చేయలేరు, ఒకరి దగ్గర ఉంటాయి, ఒకరి దగ్గర ఉండవు. కాబట్టి ఆలోచించండి ఒకసారి. అందరికీ నమస్కారం. జై హింద్, జై భారత్, జై జవాన్, జై కిసాన్.